Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నానక్రామ్గూడ నార్సింగ్ దగ్గర ఉన్నాము. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో ముందుగా చెప్పాను, ఇవాళ ఒక 10 వీడియోస్ ప్రాజెక్ట్ అనేది షూట్ చేస్తున్నామని. మన దగ్గర ఒక 6-7 రెసిడెన్షియల్ ప్రాజెక్టులు ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ అండి, గమనించండి, ప్రతి వీడియోలో చెప్తున్నా. మనం only land land share investor అమ్ముతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మన వీడియో తీస్తుంది ల్యాండ్ ల్యాండ్ షేర్కి ఒక 6-7 రెసిడెన్షియల్ ప్రాజెక్టులు కొన్ని అంటే ఇయర్ ఆఫ్ పొజిషన్ బట్టి ఉన్నాయి. కొన్ని అంటే ఆల్మోస్ట్ అన్ని పర్మిషన్ వచ్చినాయి ఉన్నాయి, ఆల్మోస్ట్ మ్యాక్సిమం పర్మిషన్ వచ్చినాయి. వన్ ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు పొజిషన్ ఉన్న ప్రాజెక్టులు అనేది మీకు మనం ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ అని వీడియో చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఒక 3-4 ప్రాజెక్టులు అనేది ఆల్రెడీ వీడియో చేశాను. ఓకే, ఒక 3-4 అనేది కమర్షియల్ అనమాట ప్రాజెక్ట్స్, 1000 SFT నుంచి సేల్కి అనేది ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు మనం ORR దగ్గర సర్వీస్ రోడ్డుకే ఉన్నాము. చూడండి, ఇది సర్వీస్ రోడ్డు. ఇది వచ్చేసి మనకి సైక్లింగ్కి అనమాట. ఏదైతే గవర్నమెంట్ మనకి సైక్లింగ్కి ప్రొవైడ్ చేశారో ఇది. మన ఈ పక్కన వచ్చేసి ఇది సర్వీస్ రోడ్డు. మీరు ఇక్కడ చూడవచ్చు, నార్సింగ్ టోల్ గేట్ అనమాట ఇది. ఓకే, ఇది నార్సింగ్ టోల్ గేటు. చాలామంది మనకి అడగటం జరిగింది, ల్యాండ్ లార్డ్ షేర్లో అంటే ఇన్వెస్ట్మెంట్ చేస్తామండి, ఇంట్రెస్ట్ ఉందని. మనం ఆల్రెడీ లాస్ట్ 1 ఇయర్ క్రితం వాసవి చేసాము, వాసవి అట్లాంటిస్ ఆల్మోస్ట్ దాంట్లో అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు దాంట్లో మనకి కొత్తగా కూడా ల్యాండ్ ల్యాండ్ షేర్స్ రావటం జరిగింది. దాని వీడియో కూడా తీసాము, అది ఆల్రెడీ వీడియో కూడా మీకు పోస్ట్ అవుతుంది. ఇప్పుడైతే మనం రాజపుష్ప అనే ప్రాజెక్టు గురించి మనం వీడియో షూట్ చేయడానికి వచ్చాం. ఇది చాలా ప్రీమియం ప్రాజెక్ట్ అండి. ఓకే, 3000 అబోనే ఉంటాయి దీంట్లో స్క్వేర్ ఫీట్ అనేది. స్టార్టింగ్ 3000 నుంచి 3080 నుంచి 5700 వరకు మనకి స్క్వేర్ ఫీట్ సైజ్ అనేది ఉంటాయి. చూడవచ్చు, ఇది సర్వీస్ రోడ్డు. ఇది రాజపుష్ప మన ప్రాజెక్టు. 3 BHK 4 BHK SFTలు 3 BHK 4 BHK bedrooms apartment ఇవి. మీకు పేరు కూడా రాజపుష్ప అని పేరు కూడా రాజపుష్ప ఇన్ఫీనా. ఓకే, ఇది మనకి 12 to 30 రెండు ఫేజ్లో వస్తుందండి. ఫస్ట్ ఫేజ్ వచ్చేసి 12.9 అంటే ఆల్మోస్ట్ 13 ఎకర్స్లో ఒక 6 టవర్స్ అనేది వస్తున్నాయి. చాలా ప్రీమియం ప్రాజెక్ట్ ఇది, లగ్జరీ ప్రాజెక్టు. ఎందుకంటే 3000 అబోనే ఉంటాయి SFT, 3000 నుంచి 5700 వరకు. ఇవి మన ఓన్లీ ల్యాండ్ లార్డ్ షేర్ అనేది అమ్మటం జరుగుతుంది. ఇది ల్యాండ్ లార్డ్ షేర్ అమ్మటం జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ మీకు డీటెయిల్స్ ఇస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం ప్రాజెక్ట్లోకి ఎంటర్ అవుదాం.
మీరు ఇక్కడ చూడొచ్చు, Rajapushpa Infinia 6 towers మీకు చూడొచ్చు. ఫ్లోర్ హైట్ కూడా 11.4 ఫీట్ ఉంటుంది. 55 floors, 12.996 acres, 3 BHK, 4 BHK luxury apartments. చూసారా, 3880, 5745 square feet. అంటే 3000, 4000, 4500, 5000, 5700 ఈ టైపులో సైజులు అనేది ఇవ్వటం జరిగింది. మీరు చూడవచ్చు, అక్కడ ఆల్రెడీ రేరా అప్రూవల్ కూడా రావడం జరిగింది, HMDA plus RERA approval. ఇవి మనకి ప్రాజెక్ట్ సంబంధించిన డీటెయిల్స్. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మన ప్రజెంట్ అయితే వర్క్ అయితే జరగట్లేదు వర్షాలను బట్టి. మరి ఒక 15 డేస్ తర్వాత అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ సెల్లార్ అయ్యి కొంత వర్క్ ఒక 6 మంత్ నుంచి స్టార్ట్ చేశారు. దాని తర్వాత మళ్ళీ ప్రజెంట్ అయితే వర్క్ అనేది స్లో ఆపారు. 15 రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మనకు వచ్చిన ల్యాండ్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషను మీకు కావాలంటే లైవ్లో చూడవచ్చు. ఇంకోటి, మనం ఇక్కడ బుక్ చేసుకున్న మనం ల్యాండ్ లార్డ్ షేర్ అని ఏదైతే చెబుతున్నామో ప్రతి ఒక్కరికి ల్యాండ్ లార్డ్ షేర్ బుకింగ్ అని LP number already వచ్చింది కాబట్టి వచ్చినా మనం చేస్తున్నాం. మీకు షూరిటీగా ల్యాండ్ లార్డ్ షేర్లో ల్యాండ్ అనేది రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. షూరిటీ అనేది కంపల్సరీ ఉంటుంది. చూడండి, ఇదిగో ప్రాజెక్టు స్టేటస్ అనమాట. ఇది మీకు చుట్టూ ఇది ఫేస్ 1 అండి. మనం ఫేస్ 1 అమ్ముతున్నాము, ఫేస్ 2 కూడా అమ్ముతున్నాము. ఫేస్ 2 రేట్ అనేది డిఫరెంట్, తక్కువ ఉంటుంది. అది LP number రాలేదు, ఆల్మోస్ట్ ఈ ఒక 6 మంత్లో ఏమో వస్తుంది అంటున్నారు. ఇది ఫేస్ 1 ఆల్రెడీ మీకు చూపించాను కదా, HMDA permission, RERA approval కూడా రావటం జరిగింది. ఇది ప్రాజెక్టు స్టేటస్ అనేది మీకు బ్లూ షీట్లు ఏదైతే ఉన్నాయో ఈ బ్లూ షీట్ల వరకు 12.96 అంటే ఆల్మోస్ట్ 4 గుంటలు తక్కువ 13 ఎకర్స్ అనమాట. 13 ఎకర్స్ ప్రాజెక్టు 6 టవర్స్లో చాలా లగ్జరీ ప్రాజెక్ట్ అనమాట. ఇది సర్వీస్ రోడ్డుకు ఉంటుంది మనకి. మెయిన్ దీనికి హైలైట్ సర్వీస్ రోడ్డుకి మంచి లొకేషన్లో ఉండటం జరుగుతుంది. మొత్తం G+55 floors అండి. ఓకే, G+55. ఈ సరౌండింగ్లో మీరు చూసినట్టయితే ఆడ ఎన్సీసీ కానీ, ఎన్సీసీ 19 ఫ్లోర్సు, అక్కడ Rajapushpa Pravanshika almost 30 to 40 floors లోపే ఉంటుంది. దాని పక్కన వాసవి కూడా 40-45 ఫ్లోర్స్ అనేది కన్స్ట్రక్షన్ అయింది. ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్లో అంటే వాటితో పోల్చుకుంటే హై అంటే ఇంకా టాప్ ఉన్న ఎక్కువ ఫ్లోర్స్ ఉన్నది అపార్ట్మెంట్ ఇదే రాబోతుంది. ఇది 55 ఫ్లోర్స్ అనమాట, సర్వీస్ రోడ్డుకు వస్తుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మనం చాలా ఒక 6-7 ప్రాజెక్టులు అనేవి రెసిడెన్షియల్ ఓన్లీ ల్యాండ్ షేరు మనం ప్రమోట్ చేయడం, వీడియో షూట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన రేట్స్ కానీ ప్రైస్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటే చూడండి. మీకు ఆ డిస్క్రిప్షన్లో ఉన్న రేటు మీకు సూటబుల్ అయితేనే దయచేసి కాల్ చేయండి. ఓకే, ఇది అండి. మీకు ఏ ప్రాజెక్ట్లో కావాలన్నా కానీ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మీకు దొరకని పక్షంలో 100% 99% ల్యాండ్ లార్డ్ షేర్ కానీ ఇన్వెస్టర్ షేర్ కానీ మీకు నచ్చిన ఫేసింగ్, నచ్చిన ఫ్లోరు, మీ బడ్జెట్ని బట్టి మనం మీకు నచ్చిన ప్రాజెక్టులు ఇప్పేయడం జరుగుతుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.